హలో అండి అందరికీ. ఇప్పుడు టేకప్ చేయబోయే టాపిక్ ఏంటంటే సో హర్యానా అసెంబ్లీ ఎన్నికలు. సో హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఈరోజు బీజేపీ స్వతహా you know రెబల్స్గా, బీజేపీ పార్టీ నుంచి రెబల్స్గా ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ మీద పార్టీ నుంచి you know suspend వేటు వేసింది. సో ఇప్పుడు హర్యానా you know ఎన్నికల్లో చూసుకుంటే గత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు పది సంవత్సరాలుగా అక్కడ బీజేపీ you know పరిపాలిస్తుంది హర్యానా రాష్ట్రాన్ని. సో ఈసారి వాళ్లకు హై యాంటీ ఇంకంబెన్సీ ఉంది అక్కడ. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న you know రైతు వ్యతిరేక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నిక హర్యానాలో అయితే. సో ఈ క్రమంలో అక్కడ హర్యానాలో బీజేపీ ఓడిపోవడం పక్కా అనేసి వివిధ రకాల సర్వేలు చెప్తున్నాయి. అట్ the same time రీసెంట్గా సో రాజ్దీప్ సర్దేశాయ్ అనే you know journalist కూడా చెప్పారు, హర్యానాలో almost out of you know ninety seats ఉన్న హర్యానాలో sixty five to seventy or seventy five seats sixty five to seventy five seats పక్కాగా you know Congress గెలవబోతుంది, హర్యానాలో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుందని ఒక you know analysis చెప్పారు ఆయన. తర్వాత ఇంకొకటి జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికలు అయిపోయినాయి. అక్కడ కూడా బీజేపీ వచ్చేదానికి ఆస్కారం అయితే చాలా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ క్రమంలో ఇప్పుడు హర్యానా యొక్క అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు వచ్చిన తర్వాత దాని ఇంపాక్ట్ తర్వాత జరగబోయే మహారాష్ట్ర కానివ్వండి, జార్ఖండ్ కానివ్వండి, తర్వాత యూనియన్ టెరిటరీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఇవి జరిగిన తర్వాత నెక్స్ట్ జరగబోయే you know assembly ఎన్నికలు ఉత్తరప్రదేశ్ కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, తర్వాత తమిళనాడు కానివ్వండి, కర్ణాటక, ఈ ఫేజ్డ్ మేనర్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఇప్పుడు హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇమీడియట్గా ఇప్పుడు మనకు మహారాష్ట్ర తర్వాత జరగబోయే ఇమీడియట్ ఎలక్షన్స్ మహారాష్ట్ర, జార్ఖండ్ అండ్ ఢిల్లీలో ఉన్నాయి. ఈ మూడు you know assembly ఎన్నికల మీద చాలా బలంగా పడేదానికి ఆస్కారం ఉంది. ఈ రాష్ట్రాలు ఒక్కసారిగా బీజేపీ నుంచి చేజాటిపోతే, ఢిల్లీలో ఎలాగూ లేదు, హర్యానా చేదాటిపోతుంది, మహారాష్ట్రలో కూటమి ప్రభుత్వం ఉంది. When it comes to Jharkhand అక్కడ షీబు సోరెన్ పార్టీతో కాంగ్రెస్ తర్వాత లెఫ్ట్ పార్టీలో ఆర్జేడీ కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్ప you know run చేస్తున్నాయి అక్కడ. ఈ క్రమంలో ఒక్కసారిగా మహారాష్ట్ర వాళ్ళ చేదాటిపోతే, హర్యానా వాళ్ళ చేదాటిపోతే ఆల్మోస్ట్ పొలిటికల్గా బీజేపీకి ఇప్పుడు ఆల్రెడీ లోక్సభలో వాళ్ళకి మెజారిటీ తగ్గింది. మూడు వందల మూడు సీట్ల నుంచి రెండు వందల నలభై సీట్లకు వచ్చి కూర్చున్నారు. మోడీ చరిష్మా ఆల్మోస్ట్ you know పొలిటికల్గా తరిగిపోయింది. ఇంక మోడీ చరిష్మా ఇండియన్ పొలిటికల్ ల్యాండ్స్కేప్లో ఉండబోదు అని ఒక బలమైన నేరేటివ్ you know నడుస్తున్న ఈ క్రమంలో at the same time Rahul Gandhi as a లీడర్గా చాలా ఎమర్జ్ అయ్యారు, ఎస్టాబ్లిష్ అయ్యారు, చాలా చాలా బెటర్గా ఇష్యూస్ని అడ్రస్ చేస్తున్నారనే చర్చ నడుస్తున్న ఈ క్రమంలో హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో నెక్స్ట్ ఫేజ్లో నెక్స్ట్ ఫేజ్లో జరిగే ఎన్నికల్లో, అది మహారాష్ట్ర కానివ్వండి, జార్ఖండ్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, ఈ రాష్ట్రాల్లో బీజేపీ ఓడిపోతే ఖచ్చితంగా నరేంద్ర మోదీ లీడర్షిప్ మీద బీజేపీలో బిగ్ క్వశ్చన్ మార్క్ వస్తుంది. For that matter any political లీడర్కి ఒక ఒక you know ఒక పీరియడ్ ఉంటుంది, సక్సెస్ఫుల్గా తన పొలిటికల్ టెన్యూర్ని ముందుకు తీసుకెళ్లేదానికి, తన చరిష్మా మీద ఎన్నికలు జరిపేదానికి. ఇప్పుడు నరేంద్ర మోదీ చరిష్మా మనం చూసుకుంటే ఆల్మోస్ట్ త్రీ టర్మ్స్ మనకు బీజేపీ ముఖ్యమంత్రిగా గుజరాత్ నేను ముఖ్యమంత్రిగా సక్సెస్ఫుల్గా ఉన్నారు. తర్వాత ప్రధాని అయితే ఇప్పుడు మూడోసారి ప్రధాని అవుతున్నారు. ఆల్మోస్ట్ అంటే త్రీ ఇంటూ త్రీ సిక్స్, అంటే ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ పొలిటికల్గా ఒక అన్సక్సెస్ఫుల్ you know undefeated లీడర్గా, ఒక సక్సెస్ఫుల్ పాలిటీషియన్గా ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఈ ఎన్నికల you know ఈ ఎన్నికల్లో ఓడిపోతే చరిష్మా తగ్గుతుంది అని బీజేపీ ఆల్టర్నేట్ని ఎతికే పనిలో ఉంటుంది. ఎట్ the same time గత పది సంవత్సరాలు, ఇప్పుడు చూసుకుంటే పదిహేను సంవత్సరాలుగా అపోజిషన్లో ఉండబోతున్న కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్గా రాహుల్ గాంధీ కనిపిస్తున్నారు. సో ఒక్కసారిగా బీజేపీకి ఈ రాష్ట్రాల్లో కానీ ఎన్నికల ఫలితాల్లో చేదు అనుభవం ఎదురైతే Narendra Modi question you know leadership మీద, అమిత్ షా లీడర్షిప్ మీద క్వశ్చన్ మార్క్ వస్తుంది. బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ వేరే లీడర్స్ని చూసుకుంటారు. కానీ ఈ రాష్ట్రాల్లో బీజేపీ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన ఆప్షన్ you know గవర్నమెంట్కు నడిపేదానికి కావాల్సిన మెజారిటీ వాళ్ళకంతటి వాళ్ళకి లేదు. టీడీపీ తర్వాత జేడీయూ లాంటి పార్టీల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది వాళ్లకు. ఈ రాష్ట్రాలన్నీ కోల్పోయే క్రమంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు కూడా దగ్గర పడుతున్న తరుణంలో నితీష్ కుమార్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ లీడర్షిప్కి చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానీ ఎన్నుముక లేదు. వీళ్ళు నరేంద్ర మోదీ చరిష్మా కరిగిపోతున్నా వీళ్ళు నరేంద్ర మోదీ కాళ్ళ దగ్గర బానిసల్లా పడుంటారు. వీళ్ళు వీళ్ళు బయటకు వచ్చే సాహసం చేయరు. కానీ బీహార్ అసెంబ్లీ ఎన్నికలు నితీష్ రేవు నితీష్ కుమార్కి చావో రేవో. ఈ అసెంబ్లీ ఎన్నికలు ఏవైతే ఇప్పుడు హర్యానా, తర్వాత జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ ఎలక్షన్లు, తర్వాత మధ్యప్రదేశ్ సారీ మహారాష్ట్ర, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు, తర్వాత జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు బీహార్. బీహార్లో బీజేపీతో వెళితే నితీష్ కుమార్ తన ముఖ్యమంత్రి సీట్ని వదులుకోవాల్సి వస్తుంది అనే ఒక ఆలోచన నితీష్ కుమార్ మైండ్లోకి వస్తే అప్పటికప్పుడు ఆయన ప్లేట్ మార్చి కాంగ్రెస్ కూటమిలోకి వెళ్ళి కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండేదానికి ఎలాంటి స్టెప్స్ వెనకేసేదానికి ఆస్కారం ఉండదు. అదీ కాకుండా కాంగ్రెస్ నుంచి ఇంకో ఆఫర్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు రాష్ట్రాన్ని వదిలేసి బీజేపీ నుంచి బయటకు వచ్చి మీరు ఇండియా ఎలియన్స్లో కానీ వస్తే ప్రధాని అభ్యర్థిగా మిమ్మల్ని చేస్తామంటే అక్కడ ఆయన కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఆయన పార్టీ జేడీ ఆర్జేడీ జేడీయూ కలిసి బీహార్ ఎన్నికల్ని ఫేస్ చేయొచ్చు. At the same time Nitish Kumar ప్రధాని అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. సెంటర్లో కాంగ్రెస్ బ్యాక్ ఎండ్ నుంచి సపోర్ట్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు మోడీ ప్రభుత్వం మధ్యంతరంగానే పడిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు జా హర్యానా, జార్ఖండ్, మధ్యప్రదేశ్ సారీ మహారాష్ట్ర, And then Delhi, Jammu Kashmir ఈ రాష్ట్రాల ఎన్నికలు మోదీ ఒక త్రీ టర్మ్స్ సక్సెస్ఫుల్ ప్రైమ్ మినిస్టర్గా ఉండగలడా లేదా అని డిసైడ్ చేసే అసెంబ్లీ ఎన్నికలుగా చూడాలి వీటిని మనం. ఈ ఎన్నికల్లో నరే you know BJP ఒక్క రాష్ట్రం తన చేతికి చేజిక్కించుకోపోకపోతే ఖచ్చితంగా బీహార్ అసెంబ్లీ ఎన్నికల నాటికి నితీష్ కుమార్ అనే వ్యక్తి కూటమి నుంచి బయటకు వచ్చి ప్రభుత్వాన్ని పడగొట్టి ఆయన ప్రధాని అవ్వచ్చు, లేకపోతే బీహార్ ముఖ్యమంత్రి కూటమి అభ్యర్థిగా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. చూడాలి ఈ అసెంబ్లీ ఎన్నికల you know ఫలితాలు బీజేపీని మళ్ళీ అధికారానికి దూరం చేస్తాయా లేకపోతే మిత్రపక్షాల సపోర్ట్తో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుందా అనేది రాబోయే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను బేస్ చేసుకుని ఉంటుంది. బట్ ఒకటైతే క్లియర్, ఇప్పుడున్న వేవ్ ఏదైతే ఉందో పర్టికులర్లీ హర్యానాలో కంప్లీట్లీ ఆపోజిట్ టు బీజేపీ ఉంది, Maharashtra completely opposite to B J P ఉంది, జార్ఖండ్ బీజేపీకి అంత ఈజీ కాదు. అండ్ ఢిల్లీ గత రెండు అసెంబ్లీ ఎన్నికలు మనం చూసుకుంటే సెవెంటీ అసెంబ్లీను స్థానాలు ఉన్న ఢిల్లీలో బీజేపీకి అక్కడ you know leader of opposition status కూడా రాలా, అంటే ఏడు సీట్లు కూడా రాలా. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీకి మూడు అంటే మూడే సీట్లు వచ్చాయి, మూడు ప్లస్ మూడు, ప్రతిసారి మూడు మూడు అసెంబ్లీ సీట్లు వచ్చాయి, అక్కడ ఎల్ఓపి స్టేటస్ కూడా రాలేదు. మరి చూడాలి ఈ క్రమంలో బీజేపీ దేశ రాజకీయాలపై తన పట్టు నిలుపుకుంటుందా లేకపోతే రాష్ట్రాన్ని కోల్ రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోవడం ద్వారా లేకపోతే రాష్ట్రాల నుంచి అధికారం నుంచి దూరమైన తర్వాత కేంద్రంలో కూడా అధికారం నుంచి దూరం అవుతారా లేదా అనేది చూడాలి. బట్ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పాత్ర పోషిస్తుంది, పర్టికులర్లీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి సెంటర్లో government you know N D A government పడిపోయే పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చరిత్రలో నిలిచిపోయే రోల్ ప్లే చేస్తాడా లేకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోయే రోల్ చూసే రోల్ ప్లే చేస్తాడా అనేది కూడా మనం వెయిట్ చూడాలి, you know wait చేసి చూడాల్సిన అంశం. Thank you.